విధమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని పట్టణ ప్రముఖులు ఆకాంక్షించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం సమీపంలో ఉన్న విధమ్మ అమ్మవారి ఆలయం వద్ద శ్రీ విధమ్మ రజక జనసంఘం ఆధ్వర్యంలో విధమ్మ అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో ఎంఎస్ఆర్ కరటం రాంబాబు, జట్టి గున్నాథరావు, కొండ్రెడ్డి కిషోర్, పరిమి సత్తిపండు, పెనుమర్తి రామ్కుమార్, రావూరి కృష్ణ, దాకారపు కృష్ణ వంటి ప్రముఖులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విధమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ఉత్సవాల నిర్వహణకు తమ వంతు సహకారం అందిస్తామని పేర్కొన్నారు. అనంతరం సంఘ గౌరవ అధ్యక్షులు తూటికొండ దుర్గారావు మాట్లాడుతూ గత 100 సంవత్సరాలుగా విధమ్మ అమ్మవారి ఉత్సవాలు జరుపుతున్నామన్నారు. అదేవిధంగా ఈ ఉత్సవాల యొక్క విశిష్టతను వివరించారు. దీనికి సహకరిస్తున్న ప్రముఖులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అనంతరం భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు వడికెళ్ల శ్రీనివాస్, కార్యదర్శి పాలూరి లక్ష్మణరావు, ఉపాధ్యక్షులు మోటమరి సూరిబాబు, పాలూరి శ్రీనివాసరావు, వేములపూడి నాగరాజు, వడిగలి యేసు, కొండపల్లి వీర్రాజు, కసింకోట సతీష్, వేములపూడి బాబూజీ, మందపల్లి వెంకటరామయ్య, మడక అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుని జంగారెడ్డిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 విధమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవడం, దాన్ని రజకుల యువకులు, పెద్దలు అందరూ కలిసి సామూహికంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో సంతోషకరమైన విషయం. ఆ చల్లని ఆవిడ ఆశీస్సులతోటి జంగారెడ్డిగూడెం గ్రామ ప్రజలు అలాగే రజకులు కూడా అభివృద్ధిలోకి వస్తారని, సుఖశాంతులతోటి వర్ధిల్లుతారని, ఆవిడ ఆశీస్సులతోటి వారికి అంతా మంచి జరుగుతుందని, జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాలు ఇప్పుడు ఎలా చేస్తున్నారో ఇక ముందర కూడా అలాగే జరగాలని చెప్పి మేము కోరుకుంటూ దానికి కావాల్సిన సహకారాలు మేము అందించగలమని చెప్పి మనవి చేసుకుంటాం.
ఇవాళ పర్వదినం సూర్యభగవానుడి పుట్టినరోజు. అయితే గత 100 సంవత్సరాలుగా మా పూర్వీకులు మరి బల్లల పండుగ చేసేటువంటి వాళ్ళు. మరి అప్పటి నుంచి కూడా మా ఆడపడుసైనటువంటి ఇదమ్మ అమ్మవారిని బల్ల పండుగ రోజున కొలవటం ఆనవాయితీగా వస్తుంది. మరి జంగారెడ్డిగూడెం మరి ఇక్కడ దాదాపుగా 100 సంవత్సరాల మట్టి మా పూర్వీకుల దగ్గర నుండి కూడా ఈ అక్కమ్మ కోనేరు వద్ద మరి ప్రతి సంవత్సరం మూడు రోజులు సంబరం చేయటం, మరి రజకులందరికీ మరి మంచి జరగాలని, అలాగే గ్రామ ప్రజలకు కూడా మంచి జరగాలని ఉద్దేశంతో మరి మా పూర్వీకులు పెట్టినటువంటి ఆనవాయితీ ఇది. అందుచేత ప్రతి సంవత్సరం కూడా విడవకుండా మరి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి అదే క్రమంలో ఈరోజు మరి రథసప్తమి రోజున మరి ఈ కార్యక్రమం రావటం రజకులకందరికీ శుభసూచకం. అలాగే జంగారెడ్డిగూడెం ప్రజలకు కూడా మరి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పేసి ఈ మాతని కోరటం మేము మరి అందరికీ కూడా శుభసూచకం. మరి మీ అందరికీ తెలుసు, జంగారెడ్డిగూడెంలో మరి 100 సంవత్సరాల మట్టి చేస్తున్న రజకులు చేస్తున్న ఈ జాతరకి మరి తమ సహకారంతో మరి దీవించుతూ వచ్చారు. అట్లాగే ఇక ముందు కూడా ఈ రజకుల్ని మరి ఈ రకంగా ప్రోత్సహించి అమ్మవారి సేవ చేసే భాగ్యం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ.